నేను ఒక్క దెబ్బకు మొత్తాన్ని పోగొట్టుగా పెడతానని చెప్పి బాహుబలి డైలాగులు చెప్పాడు అసెంబ్లీలో. ఇప్పుడు ఏమంటాడు, బెయిల్ కోసం నాకు గుండెకి బొక్కబడింది, నాకు అది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది, నాకు ఆ కాయిపోయింది, ఈ కాయిపోయింది అని చెప్పి ఈ కోర్టులో దొంగ అఫిడవిట్లు ఇచ్చి బెయిల్ మీద బయట తిరగటానికి చూస్తున్నాడు. అందితే కళ్ళు లేకపోతే చుట్టూ. ఒకవేళ బయటకు వదిలితే నా అంత మగాడు ఎవడు లేడు, నా అంత ఎవడో కుర్రాడు లేడు, నా అంత ఎవడో యంగ్ అమ్మ లేడు అని చెబుతాడు. నాకు గుండెకాయ పని చేయట్లేదు, ఆ కాయ పని చేయట్లేదు, ఈ కాయ పని చేయట్లేదు అని చెప్పి దాంట్లో ఆ కాయలు ఇది వాడిపోయింది, ఇది ఊడిపోయింది, అది ఊడిపోయింది అని చెప్పి తిరుగుతున్నాడు. బొక్కబడింది అని చెప్పి. జీవితమే బొక్కల జీవితం, జీవితమే మచ్చల జీవితం. అతనికి దొంగ దొరికాడు కేసులో. నేను ఒక్క దెబ్బకు మొత్తాన్ని పోగొట్టుగా పెడతానని చెప్పి బాహుబలి డైలాగులు చెప్పాడు అసెంబ్లీలో. ఇప్పుడు ఏమంటాడు, బెయిల్ కోసం నాకు గుండెకి బొక్కబడింది, నాకు అది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది, నాకు ఆ కాయిపోయింది, ఈ కాయిపోయింది అని చెప్పి ఈ కోర్టులో దొంగ అఫిడవిట్లు ఇచ్చి బెయిల్ మీద బయట తిరగటానికి చూస్తున్నాడు. అందితే కళ్ళు లేకపోతే చుట్టూ. ఒకవేళ బయటకు వదిలితే నా అంత మగాడు ఎవడు లేడు, నా అంత ఎవడో కుర్రాడు లేడు, నా అంత ఎవడో యంగ్ అమ్మ లేడు అని చెబుతాడు. నాకు గుండెకాయ పని చేయట్లేదు, ఆ కాయ పని చేయట్లేదు, ఈ కాయ పని చేయట్లేదు అని చెప్పి దాంట్లో ఆ కాయలు ఇది వాడిపోయింది, ఇది ఊడిపోయింది, అది ఊడిపోయింది అని చెప్పి తిరుగుతున్నాడు. బొక్కబడింది అని చెప్పి. జీవితమే బొక్కల జీవితం, జీవితమే మచ్చల జీవితం. అతనికి దొంగ దొరికాడు కేసులో.